చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం పూర్వం ఒక పెద్ద గుడి ఉంటే ఒక్కొక్క కులానికి ఒక్కొక్క సత్రాలు కట్టేవాళ్ళు. ఎందుకంటే మద్రాస్ నుంచి వచ్చిన, బెంగళూరు నుంచి వచ్చిన ఆ కులస్తులు వస్తే ఆడ బస్తా చేసి ఆడ భోజనం చేసుకొని మళ్ళీ శివరాత్రి రోజు లేకపోతే దేవుడు ఈ కొండ చుట్టూ తిరిగేవాళ్ళు ఒకప్పుడు. అందుకే కాళహస్తిలో చాలా వరకు మనం సత్రాలు చూసుంటాం. కానీ కమర్షియల్ అయిపోయినాయి, నేనేం చేయలేని పరిస్థితి. నేను వచ్చేకాడికి నేను ఎత్తుకొని ఫైల్స్ అని చైర్మన్ గారికి చెప్పాను నేను, అయ్యా ఏ సత్రం మాది ఒక సత్రం ఉంది, దాన్ని ఇమీడియట్గా క్లీన్ చేసి పబ్లిక్ వదిలేసింది. అదే మాకు బిల్డింగ్స్ కూడా చాలా ఉన్నాయి, టెంపుల్ సంబంధించినట్టు ఏమున్నా కూడా ఏదో వదలొద్దు ఖచ్చితంగా. అంటే చైర్మన్ గారు కూడా ఆ ఫైల్స్ అన్నీ మేము వచ్చేకాడికి ఏం చేస్తున్నారో ఆ భగవంతుడు చాలా పవర్ఫుల్, అది మటు చెప్తా. ఫైల్స్ కూడా లేవు మా చేతికి వచ్చే ఫైల్స్ లేవు, ఎక్కడ ల్యాండ్ ఉన్నది కూడా తెలియదు మాకు. కళ్ళెదురు కూడా తెలుస్తుంది దేవస్థానం ల్యాండ్ అని, దీంట్లో విగ్రహాలు ఉన్నాయని తెలుస్తున్నాయి. అయినా కానీ ఏం చేయలేదు, ఎందుకు పేపర్లు. 2 ఎకరాలు అయితే వాడు కొండమెట్టకాడనే ఉన్నాడు, మన ఏది తమిళనాడు నుంచి వచ్చి ఏ సంఘం అది బైర్వాలం పోలుతారు. లాస్ట్ టైం అన్నా నేను, వాళ్ళు చాలా లేట్ అవుతున్నారయ్యా వచ్చేదానికి, చాలా ఇబ్బంది పెడతారు దేవుడికి అనుకున్నాం, దాన్ని కూడా మన బలి సంఘానికి ఇచ్చేద్దాం సరిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ఉండేది 10-15 మంది, ఇక్కడ 195 మంది బలిజాస్ అంతా మన రాయల్స్ అంతా ఉంటారు. వాళ్ళు ఎందుకు ఆ ఏమైనా సిస్టమ్ ఉంటే చెప్పని చెప్పాను నేను, సీరియస్గా చెప్పాను, నా జోక్. ఎందుకంటే దేవుణ్ణి ఆపినాడు గంట సేపు, దేవుణ్ణి ఆపినారు. వాళ్ళు వచ్చింది ఏ ఊరు అంటే మన ఊళ్ళో ఒక 5 కుటుంబాలు ఉంటాయి కదంతా తమిళనాడు. వాళ్ళకి ఇచ్చింది ఎందుకు? దేవుడికి మంచి చేయమని. వాళ్ళు లాడ్జీ కట్టుకున్నారు, సత్రాలు కట్టుకున్నారు. ఆడ 2 ఎకరాలు ఉంది. ఆ 2 ఎకరాలు ఆ రోజు నేను క్లీన్ చేసినాం. ఆ బ్యూటిఫికేషన్లో వాళ్ళని అడిగింది ఏంటంటే తెలియాలి కాళహస్తి ప్రజలకి అందరికి, కొన్ని వేల సంవత్సరాల ముందు నుంచి కూడా స్వామివారికి ఇదంతా అడిగి ఉన్నప్పుడు ఎవరో స్వామి నాకు చెప్పింది, నేనే కళ్ళ ఇప్పుడు చెప్పింది కదా. అక్కడ పూలు పండించి మనం ఉంటాయి కదా బోట్ లాంటి పెద్ద కదా, దీంట్లో తీసుకొచ్చి ఆ పక్క దేవుడికి ఇచ్చేవాళ్ళు విడిపూలు అని తెప్పల్లో తీసుకొచ్చే సాంప్రదాయం ఉండింది అన్నారు. నాకు ఆ దేవుడు ఆ రోజు మేము క్లీనింగ్ చేసి దాన్ని పోయినాం. ఆ బ్యూటిఫికేషన్కి ఫంక్షన్ ఏర్పాటు చేసి బ్యానర్లు 2 నావు పాములు ఆడ శిల ఒకటి ఉంది. ఆడ జేసీబీ పెట్టి ఒక మా కార్యకర్త చెప్తే ఒక నావు పాము చంపేశారు. ఆ రోజు జైసమ్మ అనుకుంటా ఫోన్ చేసింది, అన్నా రానా అంటే ఆ 2 పాములు కూడా ఆ ప్లేస్ని ఆ శిలకి అట్నే ఆ ఫోటో ఎక్కడున్నదో ఆ ఫోటో కూడా తీయమన్నారు. ఆ శిలకి అట్నే తిరుక్కున్నాయి. అప్పుడు అనిపించింది నాకు ఇది చాలా పవర్ఫుల్, నా కోరిక ఇది ఎట్టైనా టెంపుల్ తీసేయాలి, ఇక్కడ పూలు పండించి మళ్ళీ అమ్మవారి స్వామివారికి ఇక్కడి నుంచి పంపించాలని కోరికతో నేను దాని మీద కోర్టుకి అన్నీ కూడా చూస్తాను, అవి కూడా మార్చేస్తున్నారు. ఎంత డేంజరస్ ఫెలోస్ అసలు నాకు అర్థమే కావట్లేదు. పేపర్స్ అని దాన్ని ఇమీడియట్గా ఎంక్వైరీ చేయమన్నాను, ఎవరైనా చేసిన దాన్ని యాక్షన్ తీసుకోమన్నాను. అంటే ఇవన్నీ హిస్టరీ ఎందుకు చెప్తున్నామంటే ఒక కులస్తులకి ఒక ఆర్థికంగా పరిస్థితి బాగాలేనప్పుడు 1,00,000 రూపాయలు ఒక సత్రంలో అవుతుంటే ఇక్కడికి వస్తే 10,000 రూపాయలు కరెంటు బిల్లు ఇస్తే చాలు. అలా ఒక దేవాలయం అంటే దేవాలయం మనం పోతే డబ్బులు తీసుకొని దేవుడికి ఉండి లేసి నాకు మంచి చేయనచ్చు. ఈ దేవాలయం ఏంటంటే మనం ఏంటంటే మన చిల్డ్రన్స్కి మీ తరతరాలకి మీ కుటుంబాలకు అటాచ్మెంట్ ఉంటుంది. సాయంత్రం పూట వచ్చి ఏమైనా సమస్య వచ్చి ఇద్దరు భార్య భర్త సమస్య వచ్చినా కూడా రాప బలిజ భవన్ ఉంది మన కులస్తులు కాడ కూర్చొని 10 మంది కూర్చొని మాట్లాడదామంటే అందరూ వస్తారు. మా ఇంటికి రా, నీ ఇంట్లో పెద్ద నీ ఇంట్లో ఉంటుందా, నా ఇల్లు అయితే నా ఇల్లు ఉంటుంది అంటాం. అది ఏ క్యాస్ట్ అయినా ఒకటే నేను చెప్పేది. అదే ఇక్కడ ఉన్నిందనుకో 10 మందికి ఏ మధ్యస్థుని ఈజీగా అయిపోతుంది. అంటే ఇది ఒక హెడ్ క్వార్టర్స్ లాగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ మంచి టైంలో చైర్మన్ గారు కావచ్చు, అందరూ ఒక యూనిట్. అంటే నేను పార్టీలు తమకు మాట్లాడుతున్నాను, ఇప్పుడు అన్ని పార్టీలు ఉన్నాయి. నేను పార్టీ ఒకటే అంటున్నాను, ఇది అన్ని పార్టీలు. ఒక దేవాలయం కట్టాలంటే అన్ని పార్టీలు కావచ్చు. నేను పార్టీ తరఫున కాదు, నేను ఇదేమి ఓట్ల రాజకీయం కాదు, ఏది చేసినా రాయల్టీగా నిజాయితీగా ఉంటాను. నేను ఎవరికి ఉన్నది ఉన్నట్టే చెప్తా, కొందరు నచ్చుతుంది కొందరు నచ్చదు, అది మనం ఏం చేయలేము, ఉన్నట్టు చెప్తా. కాబట్టి ఇది ఒక ఎప్పటి నుంచో హైయెస్ట్ జనాలు ఉన్న దగ్గర కట్టుకోలేని పరిస్థితి, దీన్ని యూనిటీ లేకుండా పోవటం పరిస్థితి. ఎవరు వచ్చినా కూడా నేను చాలా రోజులు చెప్తా ఉంటాను, ఫస్ట్ మీరు బిల్డింగ్ కట్టేప్పుడు ఏ బిల్డింగ్ అయినా ఏ కులస్తులు వచ్చినా కూడా పక్కన బిల్డింగ్ కట్టినా కూడా ఎవరైనా సరే నాకు రిపోర్టు ఎవరిచ్చారు కమిటీ పేర్లు నేను చూడాలంట. ఎందుకు చెప్పండి? ఒక కంపెనీ మంచి మేనేజరు, ఒక కంపెనీ మంచి డైరెక్ట్ ఉంటే ఆ కంపెనీ ఎక్కడికైనా వెళ్ళిపోతుంది. ఒక అంగడిలో పని అబ్బాయి మంచోడు ఉంటే ఆ షాప్ డెవలప్ అవుతుంది. లేదు చేసి నగలు రెండు, నిన్న ఒకడు ఫోన్ చేశాను నాకు, 3 కోట్ల రూపాయలు తినేసినారు నా అన్నాడు. మీ బంధువే ఒక అబ్బాయి, ఏమంటే నమ్మి ఇచ్చినారని తినేసినారని. అందుకని ఈరోజు నేను పేర్లు మంచి సెలెక్ట్ చేయండి. చైర్మన్ గారు 3 సార్లు అడిగాను నన్ను, చాలామంది వచ్చి అడిగారు లేట్ అవుతుందంటే ఫస్ట్ కమిటీ అయితేనే శంకుస్థాపనకు వస్తాను అన్న. కమిటీ అయింది, శంకుస్థాపన స్టార్ట్ అయింది, బిల్డింగ్ స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా మనం నెక్స్ట్ ఇక్కడనే ప్రోగ్రామ్స్ ఖచ్చితంగా వచ్చి ఓపెన్ చేసి ఇక్కడనే టౌన్లో ఉండే విత్ ఫ్యామిలీతో కూర్చొని నేను భోంచేస్తాను, అన్ని ఫ్యామిలీతో కూర్చొని భోంచేస్తాను. ఎందుకంటే ఇది ఒక్కరి ఆస్తి కాదు, ఇది మీ అందరి ఆస్తి, ఒక జాతి ఆస్తి ఇది. కరెక్టే కదా? మనం శ్రీశైలం పోతాం, ఆడ పోతే అక్కడ ఒక బిల్డింగ్ ఉంటే ఆడ పోయి మనకు 1000 రూపాయలు పక్కనుంటే 100 రూపాయలకి ఇస్తారు. కరెక్టా లేదా చెప్పండి?
ఇప్పుడు అదే సిస్టమ్ తీసుకురమ్మన్నా నేను చైర్మన్ గారికి మనం మాట్లాడుతూ ఎన్ని కులస్తులు ఉన్నారో అందరికీ కాలెకరా కాలెకరా టెంపుల్ పైన దాదాపు 1000 ఎకరాలు ఉంది. 1000 ఎకరాలకు శ్రీశైలం టైప్లో తీసుకురండి, అందరికీ ఇద్దాం. అన్ని కులస్తులు కూడా మన అయ్యాంలో వాడు ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి రావచ్చు, బెంగళూరు నుంచి, నార్త్ ఇండియా రావచ్చు, యాదవ్లో ఎవరైనా రావచ్చు, వచ్చి ఆ బిల్డింగ్ కాడ వస్తే వాళ్ళకి 2 రూపాయలు తగ్గితే బాగుంటుంది ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ తీసుకుని వచ్చాం. కాబట్టి ఇది మంచి కార్యక్రమం. పెద్దలందరూ వచ్చారు. జడ్జి గారు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే రిటైర్డ్ అయిన జడ్జి గారు మన పక్కన కూర్చొని ఈ మానిటరింగ్ అంతా కూడా దగ్గరుండి చూడాలి. పెద్దలందరూ కూడా ఉండారు. ఎందుకంటే నాకు తెలిసి చనిపోయి పైన ఎక్కడున్నారో పాండు వాళ్ళ మామ చింతాపని చిన్నాయన గోవర్ధన్ అన్న కావచ్చు, జాతి కోసం నిజంగా ఆయన కావచ్చు, కృష్ణమూర్తి మన
చింతామణి చిన్న అందరు ఫోటోలు పెట్టాం పైన కూడా. కోటేశ్వరరావు మావయ్య కోటేశ్వర
కొండూరు శ్రీరామూర్తి అని కావచ్చు, లేని పైనుంచి చూస్తుంటారు వాళ్ళంతా పెద్దవాళ్ళంతా కూడా మా జాతి బాగుపడాలి, మేము బాగుండాలని వాళ్ళందరూ కూడా ఈరోజు పైనుంచి కూడా ఆశీర్వాదిస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఇది మంచి కార్యక్రమం. కాబట్టి ఎవరు కూడా ఫీల్ కావద్దు. ఏడ కూర్చున్న వాళ్ళు మాత్రం పెద్దోళ్ళు, ఆడ కూర్చున్న వాళ్ళు కాదు కాదు, మీరే పెద్దోళ్ళు, ఏడందరూ ఒకటే. కాకపోతే మాట్లాడేది ఎదురుకుంటూ కూర్చోవాలి. అద్దం ఎట్టుంటుంది, అద్దాన్ని ఇటు చూసుకున్నప్పుడు మన మొహం పడుతుంది, ముందు పెడతాం అద్దం, వెనకాల పెట్టండి. కాకపోతే మేము మాట్లాడేది నలుగురికి అర్థమవుతుంది, ఇక్కడ కూర్చున్నాం, అంత మాత్రం పెద్దోళ్ళం కాదు. ఇప్పుడు జనార్దన్ అన్నాడు, లాయర్ జనార్దన్ అన్న, ప్లీజ్ దయచేసి ఇక్కడికి రావాలి, పెద్దోళ్ళు రాండి అన్న, రావాలి, మీరు పెద్దోళ్ళు, మీరు నిజాయితీ పరులు.
రైటర్ మునికి వెంకటేష్.
నాకు నీ గురించి అడుగురు అంటాం చూడండి, చాలా చెప్పారు నీ గురించి. ఇటువంటి నిజాయితీ పనులు కూడా కావాలి. ఎందుకంటే ఆయన ఉండేది కూడా ఆ పిస్టేజ్ కోసం, మాట కోసం ఉండేది కూడా ఇచ్చేసి కూడా నిలబడే వ్యక్తి. మన ఏదో ఒక సబ్జెక్ట్ వచ్చింది ఒక దగ్గర, ఆయన గురించి గొప్పగా చెప్తాం, మరి రెడ్డి శేఖర్ చెప్తా ఉన్నాడు, ఆయన గురించి చెప్తా ఉన్నాడు. కాబట్టి మీ అందరూ కూడా ఇది రాజకీయం చేయకుండా ఎక్కడ కూడా చిన్న పొరపాట్లు ఎవరు చేయకుండా, నేను మటుకు 100కి 100% చైర్మన్ గారు నా టచ్లో ఉంటారు. ఖచ్చితంగా సిమెంట్ కాంచి కమ్మి కానించి ప్రతి విషయంలో ప్రతి దాంట్లో అన్నీ చేసే బాధ్యత నాది. ఖచ్చితంగా నేను ఉంటాను, ఖచ్చితంగా చేస్తాను. నిన్నైతే మట్టి తోలుకుంటున్నాను ఇంటికాడ, గోడ ఒక ఎగ్జాంపుల్ చిన్న, ఎక్కడ రోడ్డు తోలుకుంటున్నాను నా ఇంటికి, లారీలు అయినాయి. మరి ఎందుకు ఆగినారా, నేను 10 రోజుల తర్వాత మట్టి దొరకటం లేదంటే చైర్మన్ గారు చెప్పారు బలిజ భవన్కి పో అసలు పంపించేశారు ఫస్ట్, అది మళ్ళీ నా రోడ్డు రేపు ఎద్దులేరు అన్న, నాది రోడ్డు ఆపేసి మళ్ళీ ఈరోజు తోలుతూ ఉన్నారు. అంటే నాకు తెలియదు, అంటే తెలిసినప్పుడు ఒక్కొక్క మనిషికి అది ఏదైనా మనం ఒక మంచి కార్యక్రమం, ఇది ఒక్కరి బిల్డింగ్ మటుకు కాదు, ఇది మన పిల్లల భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు కోసం దయచేసి. డబ్బుండేవాడు కారులో తిరుగుతాడు, డబ్బు లేనివాడు పెళ్లి చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంది ఈ కాలం. నిజంగా నేనైతే ఈ మధ్య పెళ్ళిళ్ళు కూడా డబ్బులు ఇస్తూ ఉండా, కొందరు బీరో మంచం టీవీ ఇస్తుండా, చనిపోతే 10,000 రూపాయలు ఇస్తాను. ఆ బాధ నాకు తెలుసు. చాలామంది కూడా ఆ 10,000 వస్తే డెడ్ బాడీ ఎత్తే రోజు. దయచేసి మీ అందరూ కూడా చిన్నది శ్మశానం ఈ నెలలో 19వ 18వ తారీఖు రథాలు కూడా వచ్చేసినాయి.
16 అనుకుంటా, 16 పెట్టున్నాము. 16వ తేదీ శ్మశానం కాళహస్తికి నాకు తెలిసి ఒక 100 సంవత్సరాలు 200 సంవత్సరాల శ్మశానం లేదు. ఫస్ట్ శ్మశానం కాళహస్తిలో 2.5 కోట్లతో పెట్టి చేశాను. ఇంకా 25 కోట్లతో ఇంకా పూర్తి చేయలేదు. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ సెట్టర్తో చేస్తున్నాం. కాశీ, గయాజు, కాళహస్తి ఈ మూడు దగ్గరనే తర్పణం వదిలేదు. మన చోరిడి భాస్కరుడు నాయన కూడా తర్పణం వదిలేసిపోయినారు. ఈరోజు నేను మాట ఇస్తా ఉండా, మరలా నేను MLA అవుతా. ఆ ఘాటు నిజంగా చెప్తుండా, గయాజికి కాశీకన్నా తీసుకొచ్చే మార్గాన్ని ఆల్రెడీ ఒక కంపెనీతో కూడా మాట్లాడినాను, ఖచ్చితంగా ఆ కంపెనీ నేను కూడా డొనేషన్ ఇస్తున్నాను. దానికి కూడా వెహికల్స్ కూడా ఎవరైనా చనిపోతే వెహికల్ ఇంటికి పోతుంది, అన్నీ నా బాధ్యత. డ్రమ్స్ కానించి కూడా అన్నీ శవాన్ని తీసుకొచ్చి దహనం చేసేదాకా నా కార్యక్రమం తీసుకుంటాను. ఎందుకంటే ఆ కార్యక్రమం ప్రజలు ఎన్ని రోజులు భగవంతుడు నాకు ఆశీర్వాదిస్తాడు అన్ని రోజులు నేను చేయాలనుకుంటాను. నన్ను చూస్తే అందరూ కూడా మధునా ఓయమ్మ అంట. నేను ఎవరు ద్రోహం చేయాల, ఎవరు ఆస్తి కొట్టుకోవాలా, ఎవరు రూపాయి సంపాదించాలా, ఎక్కడ కూడా ఇదేమంటాం చూడండి, ఈ వాతావరణంలో మంచి పేరు తెచ్చుకోవాలంటే కొందరు ఉంటాయి, మనం ఏం చేయలేం, అర్థం కాల. నేనున్నాను, ఈ షర్టు చూపిస్తారు, ఈ షర్టు వచ్చి 5,000 రూపాయలు అనుకో, 70,000 అని రాస్తారు. ఏం చేస్తాము? ఈ 70,000 ఇప్పుడు కాదు, 20 సంవత్సరాల ముందు చేసుకున్న స్టైల్. నేను 20 సంవత్సరాల నుంచి నా స్టైలే డిఫరెన్స్. బెంగళూరులో సంపాదించుకున్నాడు, సంపాదించుకుని పేసుకోకుంటే ఏం చేస్తాయా? మంచి కాకా హోటల్ పోతా, డబ్బు ఉంటే 5 స్టార్ హోటల్ తినవా? తినకూడదని తప్ప. అంటే జనాలు ఎవరైనా దాన్ని తప్పుగా పట్టడం అనేది, అప్పుడు మనం పెళ్ళిళ్ళు కూడా చేసుకోకూడదు, డైమండ్స్ వేసుకోకూడదు. మనం చెప్పేవాళ్ళు ఊరు డైమండ్స్ చెప్పులు కూడా 100 రూపాయలకి వేసుకుంటారా? ఏమంటే వాళ్ళు ఎవరైనా 100 రూపాయలకి వేసుకుందామా? వేసుకోలేము. ఎందుకు 500 రూపాయలు చెప్పులు వేసుకుంటున్నాం? 1000 రూపాయలు అంతే. ప్రతి ఒక్కటి షర్ట్ కూడా అంతే. నేను 1000 రూపాయలు కొంతే 2000 కొంటాడు, ఈ 2000 3000 కొంటారు. అంటే మనుషులు కాలాసులో జనాలు ఎలా ఉండరు, చిన్న విషయానికి కూడా విషూ చేస్తూ ఉంటారని నేను అంటా ఉన్నా. అది ఒక రాజకీయ నాయకుడి మీద ఓని నేనేమి కాలాసులో ఎవడైనా వచ్చి నా మీద వచ్చి ఇది వచ్చి నువ్వు చెడ్డ చేసినావు ఒక్కరు చెప్పు నాకు. ఎవరో కందాలు పక్కన చిన్నోళ్ళు చిన్నోళ్ళు చేస్తుంటారు. ఇది వ్యవస్థలో మనం ఏం చేయలేం. అందుకే ఇన్ని రోజులు పట్టింది ఈ భవన శంకుస్థాపన. వ్యవస్థ నిలబడాలి, వ్యవస్థలో మంచోళ్ళు కావాలి, ఈ వ్యవస్థ తప్పుదారి పట్టుకుంటుండేదానికి కమిటీ కావాలనుకున్న దానికి ఈరోజు ఇప్పుడు పడింది, రేపు నుంచి స్టార్ట్ అవుతుంది. ఏదైనా అంతే. కాబట్టి శ్రీకాళహస్తి మంచి రోజులు వస్తున్నాయి. 7 to 7 ఇప్పుడే ఉన్నాను చైర్మన్ గారు లైన్లోకి, నేను ఫోన్ ఎత్తలేదని. బ్యూటిఫికేషన్ దాదాపు 8 కోట్లతో మనం హైదరాబాద్లో ట్యాంక్ బండ్ చూశారు కదా మీరు, ట్యాంక్ బండ్ కన్నా బాగా వస్తున్నది. 8 కోట్లతో బ్యూటిఫికేషన్. సాయంత్రం పూట ఆడ పోయి కూర్చుంటారు. 2 ఎకరాలు తులసి వనం పెడతా ఉన్నాం. 7 to 7 road కూడా ఓకే అయిపోయింది, మినిస్టర్ గారు కూడా సైన్ పెట్టారు. నేను ఒకటే అన్నాను, అన్నా శ్రీశైలంకు 200 కోట్లు విజయవాడకి 160 కోట్లు ఇచ్చినారు. మా కాళహస్తిలో ఆనుకొని ఉంటుంది దేవుడు భగవంతుడు. ఏంటంటే మాకు టౌన్కి ఆడ గంట కొడితే ఇంట్లో తినేనట్టు ఉంటుంది. అందరూ ఇళ్లలో కూడా పక్కనే నిలబడి వంటగది కూడా మా ఇంటి వంటగది పక్కన్నట్టు ఉంటుంది కాళహస్తి దేవుడు. కాబట్టి మాకు రోడ్లు లేవు, 7 to 7 లేదు. 5 రోడ్లకు అటాచ్ అయ్యేది అది ఒక్కటే. 5 రోడ్లు అంటే ఏంది? ఎంజీ స్ట్రీట్ కాండ ఒక రోడ్డు, పాత బ్రిడ్జి, మళ్ళీ కొత్త బ్రిడ్జి 3, ఇప్పుడు మేఘావాళ్ళ బ్రిడ్జి ఇంకో బ్రిడ్జి, 5 బ్రిడ్జీలకి 5 స్టేట్లకి 7 to 7 road ఈరోజు మనం ఓపెన్ చేసి తీసుకొని వస్తాం. మరలా టెంపుల్ మా చైర్మన్ గారిని డెవలప్ చేశారనుకో, ఏమన్నా ఉండింది ఇప్పుడు ఉండింది ఇది, ఈ పాత గోడ ఇది తీసేసి కొత్త గోడ కట్టానుకో, ఆడ చైర్మన్ గారు ఏదో ఉందంటే తీసేసి నేనేం చెప్పేది సమాధానం ఏం చెప్పేది? తప్పులు ఒకటి, గుళ్ళు కుంభాభిషేకం చెయ్యాలి, చేయకపోతే ఎట్టా? మన బిడ్డలు మటుకు బర్త్డేలో వస్తే Tirupati 5 స్టార్ హోటల్లో చేస్తామే. దేవుడికి మినిమం ఇంతని ఉంటుంది కదా, 15 సంవత్సరాలు 12 సంవత్సరాలు దేవుడికి కూడా చేయకూడదా? ఊరందులో చేసినాం, 30 సంవత్సరాలు ఆయన మినిస్టరు, సొంత ఊరు, కోటి రూపాయలు ఇచ్చిన నాకేమైనా వ్యతిరేకతయ్యా? కుంభాభిషేకం ఊరందూరు, ఆ ఊరికి మంచిది కదా, అమ్మవారు పోయేదంట ఒకప్పుడు ఆ ఊరికి. ఆ ఊరికి వాళ్ళే చూసుకోలేరు. మళ్ళీ మాట్లాడితే ఏమి చేశారంటే మసూద్ అంటే, అవును మీ నాయన చేయలో నువ్వు చేయలే నేను చేసినాను. చైర్మన్ గారు చెప్పి ఇమీడియట్గా కోటి రూపాయలు అప్రూవల్ చేసినాం. ముచ్చెలు చేసిన, ముచ్చెలకి 50 లక్షల రూపాయలు ఇప్పించిన, రాముల వారి గుడికి 50 లక్షలు. ఆడన్ని పార్టీలు ఉన్నాయి, Telugu Desam, BJP, CPM, CPI, YSR ఉంది. ఎందుకు ఇవ్వాలి నేను? ఎందుకు ఇవ్వాలంటే మానవత్వం. 112 గుళ్ళకి 10 లక్షల రూపాయలు లెక్కన తెచ్చిన. ఈ రాష్ట్రంలో వచ్చింది 450 గుళ్ళు. ఎన్నే? 450. ఈ రాష్ట్రంలో వచ్చింది గుళ్ళు ఎంత? 450 గుళ్ళు పర్మిషన్ వస్తే దాంట్లో 100 పైన తీసుకొని వచ్చినా నేను MLA అయినా. ఇంతకన్నా ఏం చేసేది? ఇంతకన్నా ఏం చేయమంటారు? ఇది కూడా దేవాలయం కదా, ఇది కూడా శంకుస్థాపన లెక్కే కదా, స్టార్ట్ అయిపోయింది. ఇది కూడా దేవాలయం నాకు. ఇవన్నీ దేవాలయంతో ఒకటే ఆలోచించండి ఎప్పుడు కానీ, ఒకటే, మనకు ఎవరు మంచి చేస్తే వాడే హీరో. మంచి సినిమా ఉంటే బాగా చూస్తాం, బాగాలేకపోతే పోం కదా మనం సినిమాకే. బాగుంటే మంచి హోటల్ పోయి తింటాం, బాగాలేని హోటల్ పోయి తినాం కదా. మంచి నాయకుడు ఎవరైతే సర్వీస్ చేస్తూ ఉంటాడో ఆ సర్వీస్ చేసినప్పుడు 10 మందికి చెప్పండి. 10 మంది ఎవరైనా సరే, నేను చేస్తే నా గురించి చెప్పండి, ఇంకొకరు చేస్తే ఇంకొకరి గురించి చెప్పండి, ఏదైనా సరే. ఇప్పుడు మా కోలా అన్నది రాలేదు, నా మిత్రుడే ఒక బిల్డింగ్ కట్టినాడు, వాడు కట్టాడు టెంపుల్ అన్న. ఇప్పుడు మా చైర్మన్ గారు వచ్చాడు, 30 దేవస్థానాలు ఎన్ని కుంభాభిషేకం చేశారు. గొప్పే. ఎవడు ఏం చేసినా దాన్ని గొప్పతనంగా పొగడటం తప్పు లేదు. నేను ఒకటిగానే చూస్తాను, బీజేపీ వాళ్ళు చేస్తే బీజేపీ, తెలుగుదేశం చేసినా తెలుగుదేశం చేసినా కూడా చేశారప్ప అని చెప్తా. గోపాలుడు మంచి చేస్తే గోపాలుడు, వీళ్ళు కొడుకు లేదంటే వీడు ఒక రాజేసుడు కాబట్టి ఏం చేయలేడు కాబట్టి వీడి గురించి చెప్పలేము కాబట్టి మనం అతని గురించి తక్కువ మాట్లాడితే మంచిది. కాబట్టి నేను మటుకు 4.5 సంవత్సరం అందరూ ఉన్నారేడా, ఈ 4.5 సంవత్సరం కాళహస్తిలో ఉన్నా నేను నా కూతురు కరోనా తప్పించుకోలేదు. ఇంటింటికి గుడ్డు లేకపోతే కూరగాయో సి విటమిన్ పంపించిన వాళ్ళ 1.5 సంవత్సరం రాల. మొన్న స్టేట్మెంట్ ఇచ్చాడు, అబ్బా నాకు ఆశ్చర్యం. అదైతే నాకు వచ్చేదానికి ఏంది ఒక స్టేట్మెంట్, నాకు వచ్చేదానికి బస్సులు లేవన్నాడు. నేను దాదాపు 500 మంది తీసుకొని వచ్చిన హైదరాబాద్ నుంచి కారుల్లో, బెంగళూరు నుంచి ఒక 2000 మంది తీసుకొని వచ్చిన. ఏది రాకపోతే వెహికల్ పంపించి ఒక అమ్మాయి చైతన్యలో ప్రిన్సిపాల్ ఉంది, మీ ఒక లేడీ, ఏమి రూప, ఆమె నాకు ఫోన్ చేసింది, మా అమ్మ వయసు అయిపోయిందండి తీసుకురావాలంటే బెంగళూరులో కారు ఇన్నోవా మాట్లాడి తీసుకొని వచ్చిన. వాడు నాకు చెప్పు, నేను కారు పంపించున్నా, నేను పంపించున్నా కారు
ఇంకోటి హజ్ యాత్రలు సాయిబులు ఎదుర్కొంటే మీరే పంపించింది. హజ్ యాత్ర పోయి హజ్ యాత్రలో ముస్లిమ్స్.
అజాతర 4.5 సంవత్సరం కంటికి ఓపున్నాడు. ఇప్పుడు వచ్చేసి యాక్షన్ చేసి పెళ్ళిళ్ళు పెడాకులు అన్నిటికి పరిగెత్త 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 ఆ కుటుంబాన్ని ఎట్లా నమ్ముతున్నా నాకు అర్థం కాదు. నా ఆస్తి అమ్మి నేను పెడతాను, 6 కోట్లు పెట్టిన కరోనా టైంలో. కాబట్టి దయచేసి మనం ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ చేసినా మంచిగానే చేస్తున్నాం. ఇది మంచి కార్యక్రమం. ఇన్ని రోజులకి మహానుభావులు ఎంతోమంది త్యాగాలు చేసిన ప్లేస్ ఇది. ఖచ్చితంగా మంచి జరుగుతుంది తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే, నమస్తే, నమస్తే.